హలో అండి, welcome back to Maguva's Aromatic Kitchen. ఇవాళ మీకు 2 చట్నీస్ చూపించబోతున్నానండి. ఈ 2 చట్నీస్ కూడా మీకు దోశలోకి, ఇడ్లీలోకి, ఇంకా పునుగులు, గారెలు, barbecue chicken, momos, what not, ఎందులోకైనా సరే చాలా బాగుంటాయండి. ఈ కాంబినేషన్ దేంట్లోకైనా చాలా బాగుంటాయండి. గెస్ చేశారా ఇంతకీ రెసిపీస్ ఏంటో? సరే మరి నేనే చెప్పేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి green chutney. ఈ green chutney చేసుకోవడానికి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక కప్పెడు కొత్తిమీర ఆకుల్ని తీసుకున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న హాఫ్ కప్పు దాకా పుదీనా ఆకుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు కారం ఉన్నవి, అలాగే 1.5 ఇంచ్ వరకు అల్లం, 4 నుంచి 5 వరకు ఎల్లిపాయ రెబ్బలు యాడ్ చేసేసుకుంటున్నాను. పీల్ ఆఫ్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ 1 టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వెనిగర్ యాడ్ చేసుకుంటున్నాను 2 టీ స్పూన్స్ వరకు. మీరు వెనిగర్ బదులు నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనకి పులుపుదనం కోసం. అలాగే 2 టీ స్పూన్స్ వరకు వేయించిన పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని మెత్తగా మనము మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీ చేసుకున్న తర్వాత మనకి green chutney రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. మన సెకండ్ రెసిపీ వచ్చేసి red chutney. ఈ red chutney చేసుకోవడానికి ముందుగా నేను ఒక 10 నుంచి 15 దాకా ఎండుమిరపకాయల్ని సీడ్స్ తీసేసి నానబెట్టుకోవచ్చు, లేదు అని అంటే వేడి చేసుకోవచ్చు. నేను ఒక బౌల్లోకి 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ ముందుగా గింజలు తీసేసిన మిరపకాయల్ని దాంట్లోకి యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇది ఒక 5 నుంచి 6 మినిట్స్ వరకు మంచిగా వేడి చేసుకోవాలి, కాగపెట్టుకోవాలి వాటర్ని, సో that మనకి మిరపకాయలు అనేది మెత్తగా అయిపోతాయి. లేదు అంటే వేడి వేడి నీళ్ళల్లో ఒక 10-15 మినిట్స్ వేసి అలాగే కూడా ఉంచేయచ్చు. ఇలా ఇవి మెత్తగా అయిపోయిన తర్వాత నేను దీంట్లోకి 1.5 ఇంచు అల్లం, ఒక 7 నుంచి 8 వరకు ఎల్లిపాయ రెబ్బలు, 1 teaspoon salt, 1 teaspoon sugar, half teaspoon chaat masala powder, 1 teaspoon jeera powder, వేయించి పొడి కొట్టుకున్న జీరా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో లెమన్ జ్యూస్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. చాట్ మసాలా వేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. చాట్ మసాలా లేకుంటే మాత్రం కంపల్సరీగా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. వీటన్నిటిని మెత్తగా రుబ్బేసుకోవడమేనండి. మన red chutney రెడీ అయిపోయింది. దీన్ని ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 2 చట్నీస్ యూస్ చేసి నేను ఒక రెసిపీ చూపిస్తున్నానండి. అది బ్రెడ్ శాండ్విచ్ చేసి చూపిస్తున్నాను.
ఈ బ్రెడ్ శాండ్విచ్ అనేది ఆప్షనల్ అండి. మీరు అప్పటికప్పుడు గారెల్లోకి కానీ పునుగుల్లోకి కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను సెంటర్లో green chutney పెట్టేసుకొని సైడ్స్ మొత్తం కూడా రెడ్ చట్నీతోని పెట్టుకుంటున్నానండి. సో that పిల్లలకు కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అలా పెట్టుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు ఒక సైడ్ green chutney, ఒక సైడ్ red chutney కూడా పెట్టుకోవచ్చు, యాజ్ your wish అండి. ఎలా పెట్టుకున్నా ఎందులోకైనా చాలా యమ్మీగా ఉంటుందండి. గ్రిల్డ్ చికెన్, బార్బెక్యూ చికెన్లోకి green chutney కానీ red chutney కానీ చాలా అంటే చాలా స్పైసీగా యమ్మీగా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకొని ఇది ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను ఇక్కడ శాండ్విచ్ పెట్టుకుంటున్నాను కదండి, ఏం వెజిటేబుల్స్ యాడ్ చేయట్లేను, పిల్లలు ఇష్టపడరని చెప్పి. దీన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని చూస్తే ఎంత డెలిషియస్గా ఎంత బాగుందంటే విజువల్, తింటే అంతకంటే బాగుందండి.
ఈ Two chutneys మీకు నచ్చితే వీడియోకి లైక్ బటన్ నొక్కండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.